పల్నాడు జిల్లాలోని వినుకొండ నియోజకవర్గానికి చెందిన రామినీడు అనిల్ చౌదరిపై ఎస్ఐ మరియు హెడ్ కానిస్టేబుల్ రమేష్ లు అమానుషంగా ప్రవర్తించిన ఘటనపై తీవ్రస్థాయిలో స్పందించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర పీఏసీ సభ్యులు వినుకొండ మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు మరియు నరసరావుపేట మాజీ ఎమ్మెల్యే డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి కలిసి జిల్లా పోలీస్ అధికారులకు ఫిర్యాదు చేశారు. అనంతరం మాట్లాడారు.
మా మండలంలో ఎస్ఐ గారు ఈ రమేష్ అనే అతని మా మండలంలో వైసీపీ నాయకులందరినీ, వైసీపీ కుర్రోళ్ళందరినీ విపరీతంగా కొడుతుండు. ఏంది అని మేము లోపలికి పోవటానికి వీల్లేదు, గేటు దగ్గరకు వచ్చి మీరు రావటానికి వీల్లేదు, మీరు నాకు ఫోన్ కూడా చేయొద్దు, మీరు ఫోన్ చేయటానికి లేదు, లోపలికి రావటానికి వీల్లేదు అంటుండు. ఇప్పటికి మా ఊర్లో ఐదు ఆరుగురిని తీసపోవటం, పోతా పోతానే జీపులు ఎక్కించుకొని పోతా పోతా మధ్యలోనే కొట్టడం. వాళ్ళు ఒక ఫోన్ చేసి ఇది గీడు మమ్మల్ని తిట్టిండు అని చెప్తే ఇంకా వాళ్ళు ఒక ఫోన్ చేసి చెప్పగానే ఐదు నిమిషాల్లో ఏ ఊర్లో ఉన్న వచ్చి పడుతున్నారు. ఆమెను అక్కడ అమ్మాయిని ఎత్తుకొని పోయి బా మధ్యలో బాటలోనే కొడుతున్నారు. మేము ఇదేంది అని పోయి అడగటానికి లేదు. మాట్లాడితే మీ మీద కేసులు పెడతాం, మీ మీద అవి పెడతాం, మీ మీద మర్డర్ కేసులు పెడతాం, ఈ పెడతాం, అవి పెడతాం అని చెప్పి బెదిరించి మాట్లాడుతున్నారు వీళ్ళిద్దరూ. ఇప్పటికి ఐదు ఆరుగురిని కొట్టారు. మేము కనీసం ప్రశ్నించడానికి కూడా వీలు లేకుండా బెదిరించి ఇంకా కేసులు పెడతాం, మీ వాళ్ళందరినీ కొడతాం, ఎవరు ఇంకా ఉన్నారు టార్గెట్, ఇప్పుడు ఇంక ఇంతవరకు అయిపోయారు ముప్పై మంది, ఇంకా ఉన్నారు పలానోళ్ళు పలానోళ్ళు, ఈసారి వాళ్ళు అని మొన్న మేము స్టేషన్ కాడికి పోయి ఇదేందని అడిగితే ఇంకా పలానా వాళ్ళు ఉన్నారు, ఈసారి నెక్స్ట్ వాళ్ళేను, మీకు అసలు మీ ఇష్టం మీ సంగతి తేలుస్తామని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. సమాధానం కూడా లేదు. ప్రశ్నిస్తే ఇంకా మీ మీద ఎన్ని కేసులు పెట్టాలన్నా పెడతామంటున్నారు. ఇంతవరకు నేను నలభై సంవత్సరాల నుంచి స్టేషన్లకు పోతాను, ఏ ఎస్ఐల్ని ఏ రైటర్ని ఏ స్టాఫ్ని చూడలేదు, ఇంతవరకు మా చరిత్రలో చూడలేదు. మరి ఇది అసలు మరి ఆంజనేయులు కూడా తెలుసో లేదో మాకు తెలియదు, దాదాపు తెలియదు అనుకుంటున్నాను. ఈడే ఈ బొల్లా వీరాంజనేయులు అనేవాడు రౌడీ షీటరు, వాళ్ళకు డబ్బులు ఇచ్చి మేనేజ్ చేస్తుండు. మరి వాళ్ళ పార్టీ ఏం చేస్తుందో ఆయన ఎందుకు తెలుసుకోవట్లేదో మాకు అర్థం కావట్లేదు. చాలా దీనికి పనిష్మెంట్ చాలా వంద రెట్లు ఉంటుంది, దీనికి పనిష్మెంట్ వంద రెట్లు ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి, ఇప్పటికైనా తెలుసుకొని కంట్రోల్ చేయాలి.
వీరప్రసాద్ అతని పేరు గట్టిగా మాట్లాడు. నమస్తే అండి, మాది వినుకొండ నియోజకవర్గం ఇనిమెల్ల గ్రామం. నేను ఈపూరు మండలంలో ఈపూరు మండలం ఇనిమెల్ల గ్రామం అయినటువంటి విలేజ్లో నేను ఉన్నాను. ప్రస్తుతం నేను ఒంగోలు అయినటువంటి అద్ద మా అద్దంకి నియోజకవర్గంలో మిన్నెకల్ అనే గ్రామంలో నా నా బతుకు జీవనం జరుపుకుంటున్నాను. గేదెలు పెట్టుకొని ఒక సంవత్సరంన్నర నుంచి. నేను మొన్న ఎనిమిదో తారీఖు రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా ఊళ్ళోకి వచ్చాను. నన్ను పోలీసులు గత సంవత్సరం సంవత్సరం రెండు నెలల నుంచి ఊళ్ళో ఉంటే నేను బతకనివ్వను అని చెబితే నేను ఆడ భయభ్రాంతులు గురై అప్పటికే అక్కడ ఉంటున్నా. ఈ వీరాంజనేయులు అనే అతను ఎస్ఐ గారు, రమేష్ హెడ్ కానిస్టేబుల్ అయినట్టు రైటర్ రమేష్ గారు, వీళ్ళు కలిసి నన్ను సంవత్సరం రెండు నెలల నుంచి బెదిరించింది కాక నేను ఊళ్ళోకి వస్తే నన్ను చంపుతా పెద్ద కాలంలో వేస్తా అంటూ నా ఫ్యామిలీని, మా అమ్మగారిని అయితేనే గలీజ్ మాటలు మాట్లాడారు. నన్ను మా ఇంట్లో పైకెక్కేసి వీరాంజనేయులు గారు కొంతమంది వ్యక్తులు, టీడీపీకి సంబంధించిన కొంతమంది వ్యక్తులు మా ఇంటి ధ్వంసం చేశారు. దాని గురించి నేను కంప్లైంట్ ఇచ్చినా పట్టించుకోలేదు సారు, తీసుకోమన్నారు. పైపెచ్చి నన్ను తీసుకెళ్ళి క్వార్టర్స్లో, పోలీస్ స్టేషన్ అనే పక్కన పోలీసుల క్వార్టర్స్లో పెట్టి తాళం వేసి నన్ను ఒక దానికి ఏలాడ కట్టి కొడుతూ నన్ను నువ్వేం చెప్పినట్టు వినాలి, నువ్వు విలేజ్లో ఉండటానికి ఎట్టి పరిస్థితిలో వీలు లేదు అని చెప్పి చెబుతూ వీడియో తీస్తూ అవతల వాళ్ళకి వీడియో చూపించాలి అని చెప్పేసి నన్ను సహకరించండి అంటూ నన్ను భయభ్రాంతులకు గురి చేసి ఎలా పడితే అలా నన్ను చంపుతారంట. నాయన కానీ ఒక నేను ఇవాళ ఊళ్ళో ఉండాలి అంటే నాయన రేపొద్దున చచ్చిపోయినా ఈ ఎస్ఐ గారు, ఈ హెడ్ కానిస్టేబుల్ అయినటువంటి రమేష్ గారు, బొల్లా వీరాంజనేయులు, కొంతమంది టీడీపీ వాళ్ళు ఉన్నారు, అందరు కాదు, వాళ్ళు నన్ను ఇబ్బంది పెడుతున్నారు. నేను విలేజ్లో ఉండట్లా, ఇక నేను ఇల్లు విలేజ్లో ఉండకుండా నేను చనిపోయినా వాళ్ళదే బాధ్యత ఎట్టి పరిస్థితుల్లో. దయచేసి ప్రస్తుతమైనటువంటి ఎమ్మెల్యే గారు మా ఇనిమెల్ల గ్రామానే, ఆయన కూడా ఇలాంటి తన సొంత ఊర్లో జరగకుండా చూసుకోవాలని ఆయన్ని మనవి చేస్తున్నాం. ఇది మంచి పద్ధతి కాదని కూడా ఎట్టి పరిస్థితుల్లో చెబుతున్నా సార్. నా మా అమ్మగారికి మా నాన్నగారికి ఒంట్లో బాగోక మా నాన్న ఒక్కడే ఉంటున్నాడు. నేను బతుకు జీవనం కోసం వేరే చాట బతుకుతున్నా. నన్ను దయచేసి మీరు ఈ ఈ సోషల్ మీడియా కానీ మన పార్టీ వైసీపీ పార్టీకి సంబంధించిన ప్రతి ఒక్కళ్ళు నన్ను నాకు సపోర్ట్ చేయాలి. నేను నేను ఒకవేళ చనిపోయినా సరే వీళ్ళ నుంచి మీరు అందరూ పోరాటం చేయాలని కోరుకుంటున్నా.
ఈ వినుకొండ నుంచి వినుకొండ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఇవాళ ఇదే పరిస్థితి కనపడతా ఉంది. ఎమ్మెల్యే గారు ఆయన సొంత ఊరు ఈపూరు మండలం ఇనిమెల్ల గ్రామం, ఎమ్మెల్యే గారి సొంత ఊరులో. ఎమ్మెల్యే గారిని నేను సూటిగా అడుగుతున్నాను, ఇలా ఎంతమందిని ఈ విధంగా నువ్వు బెదిరించి ఈ విధంగా చంపుతానని ఆ గ్రామంలో కూడా గ్రామంలో లేకుండా గ్రామ బహిష్కరణ చేయాలని మీరు మాట్లాడటం, ఈ పోలీసులు మాట్లాడటం, పోలీసు ఎస్ఐ అయి ఉండి ఆ రైటర్ గారనే ఆయన పక్కన రూములోకి తీసుకెళ్ళి ఆ విధంగా కాళ్ళు పైకి తల కిందకి పెట్టి కొట్టడం అనేది అసలు మనుషులు చేసే పనేనా అని అడుగుతున్నా ఎమ్మెల్యే గారు ఆంజనేయులు గారు. మీరు కనీసం మీకు మనుషులని చెప్పుకునేదానికన్నా మీకు అర్హత లేని విధంగా చేస్తున్నారు. కాస్త చూడండి అయ్యా, మనుషులుగా మెలగండి అయ్యా. మీ సొంత ఊర్లోనే నువ్వు పాలన ఈ విధంగా చేస్తుంటే ఇక నువ్వు ఈ నియోజకవర్గంలో ఏం చేస్తావు? నేను క్యాబినెట్ హోదా అని చెప్తావు, ఏ విధంగా? ఇది కరెక్ట్ కాదు. మీరు అనుకుంటున్నారేమో, ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడు మీరు మీరు ప్రోత్సహిస్తున్నటువంటి రౌడీ షీటర్లని ఏ విధంగా వ్యవసాయం చేసుకునే వాళ్ళని కూడా చూడకుండా నాన్న కొట్టడం అనేది చాలా దుర్మార్గం అని ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఇప్పుడు ఎస్పీ దగ్గరికి వెళ్ళాం. అడిషనల్ ఎస్పీ గారు ఉన్నారు, వారికి కూడా చెప్పాం. పోలీసు వారు అందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంది. ముఖ్యమంత్రి గారు చెప్తుంటారు చాలా బ్రహ్మాండంగా పాలన కొనసాగిస్తున్నామని. వీటన్నిటి మీద మీరు దృష్టి పెట్టండి. మీరు అభివృద్ధి సంగతి దేవుడికి తెలియాలి. వీటి మీద కాస్త దృష్టి పెట్టి ఈ అన్యాయాలను అరికట్టాలని ఈ పోలీసు ఎవరైతే ఆ రమేష్ అనే రైటర్ ఉన్నాడో అతన్ని ఇమీడియట్గా సస్పెండ్ చేయాలని మేము ఈ సందర్భంగా కోరుతున్నాం. ఇప్పుడు అడిషనల్ ఎస్పీ గారు కూడా మేము తగిన చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. కానీ నేను ఆయన గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, మా మాజీ ఎమ్మెల్యే గారు, మా జిల్లా ప్రెసిడెంట్ గారు, మరి వెంకటరమయ్య గారు మా నా నియోజకవర్గ స్థాయి నాయకులు, మరి వీళ్ళందరం కూడా పోయి చెప్పడం జరిగింది. మరి దీన్ని వెంటనే చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ మా ప్రెసిడెంట్ గారు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడారు.
నేను ఒక మాట
వినుకొండ నియోజకవర్గం ఈపూరు మండలం ఇనిమెళ్ల గ్రామంలో రామినీడు అనిల్ చౌదరి అనే కుర్రవాణ్ణి మొన్న రాత్రి తీసుకువెళ్ళి హెడ్ కానిస్టేబుల్ రమేష్, ఎస్ఐ గారు ఇద్దరు కూడా తీసుకువెళ్ళి పోలీస్ స్టేషన్లో కాకుండా పక్కన క్వార్టర్స్లో కాళ్ళు పైకి గట్టి ఈ అనిల్ చౌదరి అనే కుర్రవాణ్ణి కాళ్ళు పైకి గట్టి దాదాపు గంట సేపు అతన్ని హింసించటం, కొట్టడం, కార్యక్రమాలు చేయటం చాలా దారుణమైన అంశం. ఈరోజు రెడ్ బుక్ రాజ్యాంగం అంటే ఏంటో ఈరోజు పోలీస్ స్టేషన్లో చూపిస్తూ ఉన్నారు ఇవాళ పోలీసు. ఈరోజు వినుకొండ నియోజకవర్గంలో రెడ్ బుక్ పరిపాలన చేస్తున్నారు ఇవాళ. ఈ కురవాడు దాదాపు సంవత్సరం ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఆ ఊర్లోనే వింటలేదు, ఉండలేదు. ఎందుకు ఉండలేదా అంటే పోలీసులే బెదిరిస్తున్నారు, మీరు ఊళ్ళో ఉండొద్దని చెప్పి. అతను ఊరు విడిచి ఒంగోలు దగ్గర గేదెలు పెట్టుకొని సంవత్సరం నుంచి గేదెలతోటి తన కుటుంబాన్ని పోషించుకునే కార్యక్రమం చేస్తున్నాడు. అలాంటి వ్యక్తిని మొన్న జయంతికి ఊరికి వచ్చాడని చెప్పి, ఏది వైఎస్ఆర్ జయంతి రోజున ఎనిమిదో తారీఖున ఊళ్ళోకి వస్తే అతని ఇల్లు లోపల ఇల్లంతా కూడా పగలగొట్టే కార్యక్రమం, ఫర్నిచర్ అంతా ధ్వంసం చేసే కార్యక్రమం చేయటమే కాకుండా అతన్ని ఊరికి ఎందుకు వచ్చావు అని చెప్పి ఈరోజు ఎస్ఐ రమేష్ అనే కానిస్టే హెడ్ కానిస్టేబుల్ ఇద్దరు కూడా ఇతన్ని తీసుకువెళ్ళి దాదాపు గంట సేపు హింసించి కొట్టి నానా ఇబ్బందులు పెట్టే కార్యక్రమం చేశారు. గతంలో కూడా వీరప్రతాపు, రామరాజు వీళ్ళిద్దరినీ కూడా గతంలో కూడా ఇదే కానిస్టేబుల్
రామరాజు.
బూతులు తిట్టడం, కులాన్ని తిట్టడం, కులం ఉపయోగించడం, ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ పోలీస్ స్టేషన్ తమ జాగీర్లాగా వాడుకునే కార్యక్రమం చేస్తున్నారు. ఏమయ్యా, పోలీస్ స్టేషన్లో మీరుండేది రెండు సంవత్సరాలు పోస్టింగ్, మీ ఇష్టానురాజ్యం చేస్తే రేపు పరిస్థితులు ఏంటి నేను అడుగుతున్నాను. ఇలాంటి వాళ్ళందరి మీద ఖచ్చితంగా అదే పోలీస్ స్టేషన్లో రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత కేసు నమోదు చేపిస్తాం వీళ్ళ చేతనే. అతనికి ఆ పోలీస్ స్టేషన్లోనే శిక్ష విధించే విధంగా చర్యలు తీసుకుంటాం. ఖచ్చితంగా ఇది జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. జగన్మోహన్ రెడ్డి టూ జీరో పరిపాలనలో ఖచ్చితంగా మీకు శిక్షలు పడే కార్యక్రమం చేస్తాం. మేము వదిలిపెట్టే కార్యక్రమం చేయము. దయచేసి ఇప్పటికైనా పద్ధతి మార్చుకోండి. జీవి ఆంజనేయులు గారు చీఫ్ విప్, వినుకొండ శాసనసభ్యుల వారికి కూడా మేము చెప్తా ఉన్నాం, దయచేసి ఇలాంటి కార్యక్రమాలు పోలీసుల చేత ఎంకరేజ్మెంట్ చేసి ఇలాంటి కార్యక్రమాలు ఈరోజు కుటుంబం పోషణకి వేరే ఊరెళ్ళి బతుకుతున్నాడు అతను. అలాంటి వాళ్ళని కూడా హింసించి ఇంకా ఎందుకు వచ్చావు నువ్వనే హింస పెట్టే కార్యక్రమం చేస్తుంటే మీరు కనీసం పట్టించుకోవాలి. మీ సొంత గ్రామంలో జరుగుతున్న కార్యక్రమం దీన్నైనా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా తక్షణమే ఇప్పుడు ఎస్పీ గారు కలవటానికి వచ్చాం. ఎస్పీ గారు సెలవులో ఉన్న